హాయ్ అందరికీ నమస్కారం అండి. Welcome back to Sharath Updates YouTube channel. Telangana రాష్ట్ర ప్రభుత్వం షాకింగ్ నిర్ణయం, ఇరవై ఎనిమిది వేల మంది పెన్షన్ లబ్ధిదారులకు అరవై కోట్ల వరకు రికవరీ. దీని గురించి పూర్తి వివరాల కోసం వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి. అలాగైతేనే వీడియోలో ఉన్న సమాచారం మీకు క్లియర్గా అర్థమవుతుంది. దాంతోపాటు వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి. లైక్ చేస్తే మీకు ఇలాంటి విలువైన సమాచారం అందించడానికి నాకు మోటివేట్గా ఉంటుంది. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు దాదాపు ముప్పై రెండు జిల్లాలో ఈ చేయూత పెన్షన్లు అంటే రెండు వేల పదహారులో వచ్చేవారికి నాలుగు వేల పదహారులు, అలాగే నాలుగు వేల పదహారులు వచ్చేవారికి ఆరు వేల పదహారుల చొప్పున ప్రతి ఒక్క అర్హుడైన లబ్ధిదారుడికి ముప్పై రెండు జిల్లాల వారికి ఈరోజు అయితే జమ చేయడం జరుగుతుంది అని సమాచారం అయితే వచ్చింది. అలాగే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఒక కీలక నిర్ణయం అయితే తీసుకుంది. రాష్ట్రంలో సుమారు ఇరవై ఎనిమిది వేల మందికి సంబంధించిన అరవై కోట్ల రూపాయల వరకు పెన్షన్ మొత్తాన్ని తిరిగి రాబట్టేందుకు అధికారులు సిద్ధమయ్యారు. అలానే ఈ ఇరవై ఎనిమిది వేల మంది పేర్లను పెన్షన్ల జాబితా నుండి తొలగిస్తూ నిర్ణయం తీసుకున్నారు. మరి ఎందుకు ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుంది? ఎవరి పింఛన్లను రికవరీ చేయనున్నారు? ఈ వ్యవహారంపై వెనుక ఉన్న అసలు కథ ఏంటో తెలుసుకోవాలంటే ఈ వీడియో పూర్తి వరకు చూడాల్సిందే. తెలంగాణ ప్రభుత్వం సంచలన నిర్ణయం తీసుకుంది. వారందరికీ అందజేసిన పెన్షన్లు రికవరీ చేసేందుకు ఆదేశాలను జారీ చేసింది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఈ క్రమంలో సుమారు ఇరవై ఎనిమిది వేల మందికి ఏకంగా అరవై కోట్ల రూపాయల వరకు పెన్షన్ మొత్తాన్ని రికవరీ చేసేందుకు రెడీ అవుతున్నారు. మరి ఎందుకు ప్రభుత్వం ఇలాంటి చర్యలను ఆదేశించింది, ఎవరి పింఛన్లను రికవరీ చేయనున్నారు అనే వివరాలు ఇందులో తెలుసుకుందాం. చనిపోయిన వారికి మంజూరు చేసిన పింఛన్లను రికవరీ చేయాల్సిందిగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలను జారీ చేసింది. సంవత్సరం కింద చనిపోయిన వారి పింఛన్దారులకు ఈ చేయూత పెన్షన్లు అందజేశారు. ఈ క్రమంలో పోయిన సంవత్సరం నుండి ఇప్పటి వరకు ఇలా ఇరవై ఎనిమిది వేల మందికి అరవై కోట్ల వరకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గ్రామీణ దారిద్ర్య నిర్మూలన సంస్థ అంటే సెర్ఫ్ తాజాగా గుర్తించింది. చేయూత పెన్షన్లు అందుకుంటూ మరణించిన పలు విభాగాల లబ్ధిదారుల వివరాలను వారి కుటుంబ సభ్యులు అధికారులకు తెలియజేయలేదు. దీంతో సంవత్సరం కాలంగా చనిపోయిన వృద్ధులు, వితంతువులు, దివ్యాంగులు, ఇతర కేటగిరీల లబ్ధిదారులకు పెన్షన్లు అందజేస్తున్నారు. అందువల్లనే ఈ సమస్య ఎదురయ్యిందని అధికారులు తెలిపారు. ఈ లబ్ధిదారులకు కొందరికి నెలకు రెండు వేల పదహారులు, దివ్యాంగులకు నెలకు నాలుగు వేల పదహారు రూపాయల చొప్పున సంవత్సరం కాలం పాటు ప్రతి నెల వారి ఖాతాలో జమ చేస్తూ వస్తున్నారు. తాజాగా ఈ విషయం వెలుగులోకి రావడంతో సదరు పెన్షన్ లబ్ధిదారుల కుటుంబీకులు ఈ మొత్తాన్ని పెన్షన్ని రికవరీ చేయడానికి అధికారులు చర్యలు చేపట్టారు.
దీనికి సంబంధించిన అధికారులు ఆదేశాలను జారీ కూడా చేశారు. మరణించిన లబ్ధిదారుల పేరు మీద జమ అయిన మొత్తాన్ని వారి కుటుంబ సభ్యులు చనిపోయిన వారి బ్యాంక్ డెబిట్ కార్డులను ఉపయోగించి ఏటీఎంల నుండి డబ్బులు విత్డ్రా చేసినట్టు అధికారులు గుర్తించారు. దీంతో పాటు మరణించిన ఇరవై ఎనిమిది వేల మంది లబ్ధిదారుల పేర్లను జాబితా నుండి తొలగించినట్టు అధికారులు ప్రకటించారు. అలానే వృద్ధాప్య పెన్షన్కు సంబంధించి మరణించిన వారి భార్య లేదా భర్త పెన్షన్ అందించేందుకు అధికారులు ఏ చర్యలు చేపడుతున్నారు అనేది తెలుసుకుందాం. పెన్షన్లు జారీలో మోసాలను అరికట్టడానికి, సమస్యలను తొలగించడానికి రేవంత్ రెడ్డి గారి సర్కార్ కీలక నిర్ణయం తీసుకున్న సంగతి తెలిసిందే. గత నెల అనగా జూలై ఇరవై తొమ్మిది నుండి జూలై పెన్షన్ పంపిణీ కోసం రాష్ట్ర వ్యాప్తంగా ఫేషియల్ రికగ్నిషన్ విధానాన్ని అమలు చేస్తామని తెలిపారు. పెన్షన్ లబ్ధిదారులకి కొందరికి వేలిముద్రలు సరిగ్గా లేకపోవడంతో ఈ మోసాలను అరికట్టేందుకు ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుంది.
నువ్వు ఉన్నావు.
మొదటి విడతలో భాగంగా పోస్టాఫీసుల ద్వారా పెన్షన్ పొందే ఇరవై మూడు లక్షల మందికి ఈ విధానాన్ని వర్తింపజేయనున్నారు. దీనికోసం ప్రత్యేక యాప్ను, కొత్త స్మార్ట్ ఫోన్లు, సిబ్బందికి శిక్షణ వంటి పనులు పూర్తి చేశారు. ఈ కొత్త విధానంలో పెన్షన్ల పంపిణీలో పారదర్శకత పెరుగుతుందని ప్రభుత్వం భావిస్తుంది. చేయూత పెన్షన్ గురించి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియోలో కొంచెమైనా సమాచారం తెలుసుకున్నట్టు అనిపిస్తే ఖచ్చితంగా లైక్ చేయండి.